रक्षरक्षकाधिकारि परमानन् రాబోయేటటువంటి మంగళవారం ఆరంభమయ్యేటటువంటి నూతన సంవత్సరం తెలుగువారికి క్రోధి అని పిలవబడేటటువంటి నామ సంవత్సరం క్రోధము అంటే మనందరికీ తెలుసు కోపం అని కోపాన్ని కలిగించేటటువంటిది అనేటటువంటి ఒక అర్థం యాదృచ్ఛికంగా ప్రతి సంవత్సరం భారతదేశంలోని మనకి వారభేదం ఉండడం వల్ల నవనాయకులు మారిపోతూ ఉంటారు రాజు మంత్రి మారిపోతూ ఉంటారు కానీ సంవత్సరం విచిత్రంగా అక్కడ ఇక్కడ రెండు కూడా మంగళవారమే మనకి ఉగాది జరుగుతోంది కనుక మంగళవారానికి అధిపతి కుజుడు అయ్యాడు గనక మనకి ఈ సంవత్సరం అధిపతి అంటే రాజు కుజుడు మంత్రి సైన్యాధిపతి అర్ధాధిపతి మేఘాధిపతి శని ధాన్యాధిపతి చంద్రుడు రసాధిపతి గురువు అయి ఉన్నారు అలాగే కుజుడు సస్యాలకి అలాగే రసమునకు కూడా ఆధిపత్య ఆయనే ఇందులో ఈ నవనాయకుల్లో ఏడు ఆధిపత్యాలు పాపులకి రెండు ఆధిపత్యాలు రెండు వేల ఇరవై నాలుగుకి వారి విలువైన సహకారాన్ని అందించిన మా స్పాన్సర్స్ అందరికి హృదయపూర్వక కృతజ్ఞతలు హార్ట్ ఫుల్ టు ఆల్ అవర్ స్పాన్సర్స్ వితౌట్ యువర్ ఏబుల్ సపోర్ట్ వీ వుడన్ హ్యావ్ బీన్ ఏబుల్ టు ఆర్గనైజ్ అన్ ఈవెంట్ ఆన్ దిస్ స్కేల్ సో మెనీ మెనీ థ్యాంక్స్ వెరీ గ్రేట్ఫుల్ టు ఆల్ ఆర్ స్పాన్సర్స్ లైక్ ఫైవ్ జిపిటిఏ లాంటి స్వచ్ఛంద సంస్థలు మీనింగ్ నాన్ ప్రాఫిట్ ఆర్ట్స్ వాలంటీర్స్ సాయంత్రం నడుస్తాయి మా ఉగాది ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగు ప్రోగ్రామ్కి వారి సమయాన్ని శ్రమను ఇచ్చి మాకు వెన్నుదన్నుగా నిలిచిన నా వాలంటీర్స్ని మీరు చూడొచ్చు ఈ స్టైల్లో వీరందరికీ నా ధన్యవాదాలు మెనీ థ్యాంక్స్ టు అవర్ వండర్ఫుల్ వాలంటీయర్స్ ఫర్ దే కైండ్నెస్ టైమ్ సపోర్ట్ అండ్ జస్ట్ బీయింగ్ ఆర్ బ్యాక్ బోర్న్ థ్యాంక్ యూ టు ఎవ్రీ వన్ ఇఫ్ బై ఛాన్స్ ఐ డి నాట్ అప్డేట్ దిస్ యునో ఎర్లీ దిస్ మార్నింగ్ లైక్ త్రీ ఏఎం ఐ ఎమ్ రెలీ అకాలీ అండ్ యాప్ ఫర్ దాట్ బట్ దిస్ ఈస్ రెడీ ఆక్యురేట్ హోప్ జీపీటీఏలో ఒక గా మాత్రమే చేరిన నాకు ఇప్పుడు ఒక ఫ్యామిలీ సపోర్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది రెండు వేల ఇరవై రెండులో అన్ఎక్స్పెక్టెడ్గా మా అమ్మగారు చనిపోయినప్పుడు జీపీటీఏ ఫ్యామిలీ నాకు అండగా నిలిచింది ఐఎమ్ ఎటర్నలీ గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ టు జీపీటీఏ ఫ్యామిలీ ఫర్ స్టార్టింగ్ మీ డ్యూరింగ్ టఫ్ టైమ్స్ జీపీటీఏలో నేను మూడో విమెన్ ప్రెసిడెంట్ని ఇది చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను Thank you. Not many odds can boast of three women presidents, almost back to back. Much love, president male president Ocharu, but that's okay. So, kudos to GPDA, very, very proud of our own art. It's just awesome. So, I'd like to thank a few more people. I'm trying to keep it crisp. Sorry, just getting done. Big thank you to Skyview High School for allowing us to use the venue year after year. As we have scaled with the number of people attending, they have been really patient with us. Yes, they have, have sent us rules, but for a good reason. So we really appreciate them, and we try we are trying our level best to you know manage with large number of attendees, you know, and also uh, handle whatever logistical issues that may bring. So thank you very much, Skyview High School staff, technical crew, custodians, security, and everyone and we have a few ushers that we hired that are doing a great job. they didn't let me in. i, I went several times. i tried testing them to get into the doors. they said, no way. so that, that's just awesome. and then um, thanks to q clicks for event photography and videography, they are just generous bunch of people who are just awesome. Um, thank you very much. we always provide quality photos and videos. దే డూ ఎ గ్రేట్ జాబ్ సో ఎనీ వన్ లీడింగ్ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ క్యూ క్లిక్స్ ఇస్ పీపుల్ టు రీచ్ అవుట్ సో మిగతా కార్యక్రమాలను కూడా మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా చూసేసి పసందైన భోజనానికి ఈ తర్వాత వచ్చే కార్యక్రమాలు చూసిన తర్వాత మాత్రమే నాకు కెఫటేరియాలో కలవాలి నాట్ డన్ సారీ శ్రీనివాస్ శంగ అను మల్లవరపు జేపీ రావు గారు विवेक अधरपुर शशि बापनपल्ली किशनचंद विनील विनीलपला राशेकर जोगपति भास्कर मंडी अगेन ओके थैंक यू सो या थैंक यू एवरीवन फॉर बीइंग 반도